వ్యక్తిగతంగా ప్రతి ఓటర్ని కలిసే అవకాశం చాలా తక్కువగా ఉన్నది. కాబట్టి ఎవరైతే పట్టభద్రులుగా ఉన్నారో, ఎవరైతే ఉద్యోగ సంఘాల నేతలుగా ఉన్నారో, ఎవరైతే నిరుద్యోగ యువకులుగా ఉన్నారో, ఈనాడు మనకి నాయకత్వం వహిస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి యొక్క మాట మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం. అంతేకాకుండా ఉద్యోగ సంఘ నేతలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకే ఒకటి ఏమిటంటే, గతంలో మీరు అనుభవించినటువంటి బాధలు, మీకు జరిగినటువంటి అవమానం ఈ యొక్క ప్రభుత్వంలో జరగదు అని మాత్రం మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మిమ్మల్ని మద్యం అమ్మే మద్యం తాగేదానికి, మద్యం అమ్మించేదానికి క్యూలో నిల్చోబెట్టే నాయకత్వం మాత్రం ఈ కూటమి నాయకత్వం కాదు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. మీ అందరికీ మరొకటి కూడా గుర్తు చేస్తా ఉన్నా, ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు జీతభత్యాలకి కూడా లోటు ఉంటే పదహారు వేల కోట్ల లోటుతో ఈ యొక్క రాష్ట్రాన్ని ఏర్పరచుకుంటే, ఆనాడు ఐదు సంవత్సరాల పరిపాలన మీ అందరికీ కూడా ఫిట్మెంట్ కానీ, ఐఆర్ కానీ, లేకపోతే ఏ రకంగా మిమ్మల్ని అందరినీ గౌరవించిందో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది, అదే రకమైనటువంటి గౌరవాన్ని మీ యొక్క హక్కులకి భంగం కలగకుండా, మీ హక్కులను ఎక్కడ కూడా కాపాడకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి మీకు మనం చేస్తాం. మీ అందరూ గుర్తుంచుకోవాల్సింది, నిరుద్యోగ యువకులకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలను కల్పిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఎవరైతే స్వయం శక్తితో మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకుంటే ఈనాడు పీపుల్ పబ్లిక్ పార్టిసిపేషన్ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేయాలనేది ఈనాటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకే విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ని మొన్న అనౌన్స్ చేశారు విజయవాడలో. మీ అందరికీ తెలుసు విజన్కి నాయకుడు ఎవరనేది. Vision two thousand twenty nineteen ninety ఫోర్లో అనౌన్స్ చేసినప్పుడు ఇది సాధ్యమా అని చెప్పి అనుకుంటే, ఈనాడు ఉమ్మడి రాష్ట్రంలో గతంలో తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా ఉందో అనేది మనం ఒకసారి చూస్తే ఆ మేధస్సుకి నాంది పలికినటువంటి నాయకుడు ఎవరైనా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అంశం. ఆ రకంగా దూరదృష్టి కలిగిన వాడు, లేకపోతే విచక్షణతో ఆలోచించిన వాడు, అదేవిధంగా మానవతా విలువలు కలిగిన వాడు, ఈనాడు మానవీయతతో ఆలోచించిన వాడు ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం మన అందరి యొక్క అదృష్టం అని చెప్పి నాకు భావిస్తా ఉన్నా.
ముందుగా గౌరవం ఇచ్చే నాయకత్వం. అంతేకాకుండా ఎవరు ఏ రకమైనటువంటి, ఏ వర్గం ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో అవసరాలకు తగ్గట్టుగా విధానాలు నిర్ణయించి దానికి తగ్గ శాసనాల్ని తీసుకొచ్చే నాయకుడు ఈ రోజున మన ముందర ఉన్నాడు అని చెప్పి మీకు మనవి చేస్తూ, అలాంటి నాయకత్వానికి.